ఇక మీసం ఊడింది గమ్ ఎక్కడా అంటూ గరమైన బాలయ్య. సినిమా హీరోలు చాలామంది విగ్గు పెట్టుకోవడం విషయం అందరికీ తెలిసిందే. అయితే పాత్రలకు తగ్గట్టు తమ అభిమానులను ఆకట్టుకునేందుకు చాలామంది విగ్గులు పెట్టుకొని నటిస్తూ ఉంటారు. అయితే రజనీకాంత్ లాంటి కొంతమంది హీరోలు మాత్రం ఇలాంటి విగ్గులు కేవలం సినిమాల వరకే పరిమితం చేస్తూ ఉంటారు. ఇక నిజ జీవితంలో వయసు తగ్గట్లుగా ప్రవర్తిస్తూ సాధారణ వ్యక్తుల్లానే జీవితం కొనసాగిస్తారు. మరికొంతమంది అయితే సినిమాల్లోనే కాదండి, బయట కూడా విగ్లోనే తిరుగుతూ ఉంటారు. మరి వయసు మీద పడినా అభిమానుల ముందు కుర్రాడిలా కనిపించేందుకు ఫేక్ మీసాలు, విగ్గులు ధరిస్తూ ఉంటారు. ఇక అవి లేకుండా బయట కాలు పెట్టనే పెట్టరు. అలాంటి నటుల్లో నందమూరి బాలకృష్ణ ఒకరు. విగ్గు, పెట్టుడు మీసాలు లేకుండా ఆయన బయట తిరగలేరు. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. మరి తాజాగా మరోసారి ఆయనకున్నది పెట్టుడు మీసాలే అన్న విషయం బయటకు వచ్చేసింది. ఇక ఓ స్టేజ్ పై ఆయన మాట్లాడుతుండగా మూతికి అతికించుకున్న ఫేక్ మీసాలు ఊడిపోయాయి. మరి అందరి ముందే గమ్ తెప్పించుకొని మీసాలు అతికించుకుని తన ప్రసంగాన్ని కొనసాగించాడు. ఇక నందమూరి బాలకృష్ణ ఇటీవల తన అరవైదవ పుట్టినరోజు జూన్ పదిన basavatharakam ఆసుపత్రిలో అభిమానుల సమక్షంలో ఘనంగా జరుపుకున్నాడు. మరి కత్తిని గాల్లో తిప్పుతూ కేక్ కట్ చేసి మరీ అభిమానులు అలరించారు. ఇక అనంతరం ఆయన ఫ్యాన్స్ని ఉద్దేశించి మాట్లాడాడు. మరి తన స్పీచ్లో ఎప్పట్లాగానే తన బ్లడ్ వేరు, బ్రీడ్ వేరు అని ఊదరగొట్టారు. ఇక దీంతో కాస్త షాక్ అయిన బాలయ్య వెంటనే తేరుకుని గమ్ ఇవ్వండంటూ సిబ్బందిపై గరం గరం అయ్యాడు. ఇక గమ్ ఇవ్వగానే వెనక్కి తిరిగి మీసాలను అతికించుకొని మళ్ళీ తన ప్రసంగాన్ని అయితే కొనసాగించాడు. ఇక దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట బాగా వైరల్గా మారింది. ఇక ఈ వయసులో కాస్త విగ్గులు, పెట్టుడు మీసాలు అవసరమా, మనదంతా ఓపెన్ బుక్ అని ప్రతిసారి చెప్పే బాలయ్య ఇలా బయట ఫేక్ మీసాలు పెట్టుకుని తిరగాల్సిన అవసరం ఏముంది అంటూ సినిమాల్లో ఎలాగా తప్పదు, మరి నిజ జీవితంలో అయినా సహజంగా బతకొచ్చు కదా అని నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు.